సార్, నా పేరు మహమ్మద్ సిరాజుద్దీన్ అండి. నేను వీరభద్రపురం కాపాడుతున్నానండి. ఇక్కడ స్థానిక ఇక్కడ ఉండేవాడినండి. మనకి ఈ రోడ్డు సమస్య నాకు గ- గత కొంతకాలం నుంచి ఉందండి. మనకి సిమెంట్ రోడ్డు ఏగేయల్లో స్లోప్ కొద్దిగా పెట్టడం వల్ల మనకి వాటర్ మొత్తం మెయిన్ రోడ్డు వల్ల అటు ఇటు స్లోపు మనకి వాటర్ జామ్ అయిపోయి మనకి ఎటు వెళ్ళే అవకాశం లేదు సార్. మెయిన్ మనకి డ్రైన్ కూడా లేదండి. ఈ డ్రైన్ లేకపోవడం వల్ల మనకు వచ్చిన ప్రాబ్లం ఎలా ఉందంటే రోడ్డు మీద వాటర్ ఆగిపోయి చాలా జనాలు ప- ప- పడిపోవడం, గుంతలో పడిపోవడం, చాలా నానా బాధలు ఫేస్ చేస్తున్నాం సార్ మేము. దీన్ని మమ్మల్ని కొద్దిగా దయించి మమ్మల్ని మమ్మల్ని కొద్దిగా ఏదో ఒక దారి చేయండి సార్. అసలు వాటర్ వెళ్ళే మార్గం లేదు సార్ మాకు, డ్రైన్ లేదు, ఏమి చాలా అవసరం పడుతుంది సార్ మేము. ఓకే సార్, అలాగే సార్. అది ఆ వాటర్ మన గుంతలో పడిపోయింది సార్. అది జనాల్లో పడిపోతున్నారండి. అక్కడికి మేము ఏం చేసామంటే ఒక చిన్న డబ్బాలో పెట్టి అక్కడ హెచ్చరిక బోర్డు అది పెట్టాం సార్ మేము. జనాలు కొద్దిగా చూసుకుని వెళ్తారని చెప్పేసి. అక్కడికి చూసుకోకుండా నైట్ టైం కూడా చాలా జనాలు పడిపోతున్నారు కూడానండి. అది కొద్దిగా అధికారులు మమ్మల్ని స్పందించి మా అమ్మాయికి దయించి కొద్దిగా ఆ రోడ్డు విషయం కొద్దిగా ఏదో చేయండి సార్ కొద్దిగా. ఎందుకంటే మేము చాలా ట్రబుల్ ఫేస్ చేస్తున్నామండి. వాటర్ వల్ల మనకి బ్యాట్స్మెన్ వచ్చేస్తుందండి. గుర్తించి స్థానికులు న్యాయం చేయండి. చాలా ఫేస్ చేస్తున్నాం.